Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 7వ తేదీ 12వ నెల 24వ సంవత్సరంలో దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ అందిన ఆహారంలో క్రీస్తు జనన విధానం ఎట్లనగా అనే గొప్ప ఆశ్చర్యకరమైన, ఆశీర్వాదకరమైన, రక్షణకరమైన, ఈ లోకానికి గొప్ప బహుమానమైన విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం కదా. రండి, ఈ దినం కూడా ఈ అందిన ఆహారంలో క్రీస్తు జనన విధానం ఎట్లనగా, క్రీస్తు జనన విధానం తెలుసుకోవాలంటే ఒక 10 అంశాలను తెలుసుకోవాలి అన్నాను. దాంట్లో మొదటి అంశము యేసుక్రీస్తు. ఈ యేసుక్రీస్తు గురించి పాత నిబంధనలో ప్రవక్తలు క్రీస్తు పుట్టుక గురించి ప్రవచించి ఉన్నారు, క్రీస్తు మరణం గురించి ప్రవచించి ఉన్నారు, క్రీస్తు శిలువ గురించి ప్రవచించి ఉన్నారు, క్రీస్తు పునరుద్ధానం గురించి ప్రవచించి ఉన్నారు, క్రీస్తు రెండవ రాకడ గురించి ప్రవచించి ఉన్నారు. అంటే ముందుగానే కొన్ని వేల సంవత్సరాల ముందుగానే వాళ్ళు పరిశుద్ధాత్ముని ద్వారా ఈ లోకానికి వర్తమానాన్ని అందించడానికి ప్రవక్తలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విధముగా యెషయా గారు కూడా ఈ క్రీస్తుకు పూర్వము 2000 సంవత్సరాలకు క్రితము ఓ ప్రవచనం చెప్పాడు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ప్రియులారా, ఒక శిశువు పుడతాడు, మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడతాడు. ఆయనకు ఒక పేరు పెడతామండి. ఆయన పేరేమిటయ్యా అంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి. అదేంటయ్యా పేరు అన్నావు, ఇన్ని పేర్లు చెప్పావు అంటే, ఆయన పేరు డైరెక్ట్గానే గబ్రియేలు దూత యోసేపుకు స్వప్నమని చెప్పేసింది, యేసు అని పేరు పెట్టుము, యేసు అనగా రక్షకుడు, ఈ లోకములో ప్రజల వారి పాపముల నుండి వారిని రక్షించేవాడు ఆయన. కాబట్టి ఆయనకి యేసు అనే పేరు. మరి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యెషయా గారి ద్వారా చెప్పే మాట ఏంటి? ఇక్కడ పేరు పెట్టు అన్నాడు. ఏం పేరు అంటే ఇన్ని సలక్షణాలు. ప్రియులారా, యేసుక్రీస్తు పేరులోనే ఉండే గుణలక్షణాలను ఇక్కడ ఆత్మదేవుడు ముందుగానే తెలియపరిచాడు. వాటిని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నిత్యుడగు తండ్రి ఈ దినము. నిత్యుడు అంటే నిత్యము ఉండేవాడు. ఆయన నిన్న నేడు ఉండే దేవుడు. ఆయన ఆదియు అంతము అయ్యున్న దేవుడు. ఆయన మొదటివాడు, కడపటివాడు. ఆయన మూల పురుషుడు, అంతఃపురుషుడు. ఆయనకు ప్రారంభము లేదు, ఎండింగ్ లేదు. అంటే దేనికైనా ఒక ప్రారంభం, ఒక ఎండింగ్ ఉంటే అది ఒక కాల పరిమితి. అది that is one condition. దానికి ఒక కాలం ఉంటుంది అంతే. ప్రియులారా, ఇక్కడ మనం గమనం చేస్తే దీనికి ఈయనకి ఒక కాలం లేదు. అన్ని కాలాలలో ఉండే దేవుడు. అంటే ఈయనకి స్టార్టింగ్ లేదు, ఎండింగ్ లేదు. ఈయన అనంతమైన వాడు. ఈయన నిత్యుడు. ఏమండి, ఈయన నిత్యము ఉండే దేవుడు. అందుకే ఆయనకు నిత్యుడగు తండ్రి అనే పేరు. మనము ఆదికాండము 1వ అధ్యాయంలో చూసినప్పుడు ఆది యందు, ఆది అంటే అనాది కాలంలో, ఆది కాలంలో, ప్రారంభ కాలంలో అదే మాట యోహాను గారు అంటాడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. 14వ వచనములో ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించు. కాబట్టి ప్రియులరా, ఈయన నిత్యుడగు తండ్రి. ఈయనకి ఆదియు లేదు, అంతము లేదు. ఇప్పుడు ఈ లోకంలో ప్రతి వస్తువుకి ఒక క్లోజింగ్ డే ఉంటుంది. ఏమంటే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఈ ఐ డ్రాప్స్, దీనికి ఎక్స్పైరీ డేటు చూసుకొని వేసుకోవాలి. ఏమండి, ఇదిగోండి 8వ నెల 25వ సంవత్సరంలో ఎక్స్పైర్డ్ అయిపోద్ది ఇది. ఇది మ్యానుఫ్యాక్చరింగు 23వ సంవత్సరం, 2 ఇయర్సే దీన్ని బ్రతుకు. ఆ తర్వాత దీన్ని వాడకూడదు, వాడితే అది విషయం అయిపోతుంది. ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మన జీవితాలకు కూడా ఒక ఎండింగ్ డేట్ ఉంటుంది. అది యేసయ్య రాసి పెట్టాడు ఈడ మనం పుట్టేటప్పుడే. ఆ డేటుని మన ఎవరు మార్చలేము, అది దేవుడు మార్చాల్సి ఉంది. అది దేవుని చిత్తం మన బ్రతుకు. మనకు ఒక ప్రారంభ తేదీ ఉంది, పుట్టుక తేదీ, ఎండింగ్ తేదీ ఉంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి అంతే. లోకంలో తల్లి గర్భంలో పుట్టిన ప్రతి ఒక్కరికి అంతేను. కానీ నా ప్రియుడైన యేసయ్యకు ఈయన నిత్యుడగు తండ్రి అనే పేరు ఈయనకి. మన కొరకు ఒక శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడిను. ఆయనకు ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన నిత్యుడగు తండ్రి. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, నిత్యుడగు తండ్రి బిడలమైన మనం కూడా నిత్య రాజ్యంలో చేరిపోతామండి. ఆయన నిత్య నరకము నుండి నిత్య రాజ్యానికి చేర్చడానికే ఈ లోకానికి శిశువుగా మనకు అనుగ్రహించబడ్డాడు, కుమారుడుగా మనకు అనుగ్రహించబడ్డాడు, ఓ గిఫ్ట్గా ఈ లోకానికి దేవదేవుడు అనుగ్రహించాడు. ఈ లోకములో మానవీయ పాప శాప బందీగృహం నుండి విడుదల చేయాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇదిగో తండ్రి సింహాసనం వదిలి దీనుడుగా ఆ కన్య మరియ గర్భము ద్వారా మానవీయ శరీరము దాల్చి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన నిత్యుడగు తండ్రి. మరి నువ్వు కూడా నిత్యము ప్రభుతో జీవించాలంటే ఆ నిత్యుడగు తండ్రిని మనము కలిగి ఉండాలి. ఆ నిత్యుడగు తండ్రిని మన హృదయంలో చేర్చుకోవాలి. ఆ నిత్యుడగు తండ్రితో మనము నిత్యము జీవించాలంటే ఈ లోకంలో నువ్వు జీవించినంత కాలము ఆ తండ్రి ఎడల భయభక్తులు కలిగి నువ్వు జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క క్రిస్మస్ దినాలలో ఆ నిత్యుడగు తండ్రి అయిన ఆ దేవదేవుని కృపను మనందరము పొందుదుముగాక. ప్రియులారా, వాతావరణం గురించి ప్రార్థన చేయండి. సాయంకాలం ఓ మినీ క్రిస్మస్ బుచ్చిలో ఈ దైవజనుడు వాడబడాలా? ప్రభు చిత్తమైతే దైవజనుడు అక్కడికి వెళ్ళాలి. మీరు ప్రార్థన చేయండి. ఆ సామేలయ్య పాస్టర్ గారు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమం కూడా దేవునికి మహిమార్థంగా జరుగునట్లుగా ప్రార్థన చేయాలని మీ అందరికీ కోరుకుంటూ ఉన్నాను. ఈ మినీ క్రిస్మస్ కార్యక్రమాలు ఇంకా ఉన్నవి. వీటన్నిటిలోనూ దాసుని దేవుడు వాడుకున్నట్లుగా ప్రార్థన చేయండి. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడ స్తోత్రాలు తండ్రి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.